అనగనగా కౌసల్యగిరి అనే రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి రాజు ధర్మేంద్ర, అతని భార్య సూక్ష్మాదేవి. వారిద్దరికీ వివాహం జరిగి 10 సంవత్సరాలైనా సంతానప్రాప్తి కలగలేదు. అందుకు సూక్ష్మాదేవి ప్రతిరోజూ చింతిస్తూనే ఉండేది. ధర్మేంద్ర వద్ద అంతులేనంత ధనం, తరగని ఆస్తులు ఉన్నాయి. నాదా, నేను మీతో ఒక విషయం చర్చించాలి. ఈరోజు మీ సమయాన్ని నాకు కేటాయించండి.
నువ్వు చర్చించాలి అనుకునే విషయమేంటో నాకు తెలుసు దేవి. మన వివాహం జరిగిన 10 సంవత్సరాలకు కూడా పిల్లలు లేరనే కదా నీ బాధ. అది నీ కంటి నీటిలో నాకు అర్థమవుతుంది. నువ్వు చింతించకు, నేను మార్గం కోసం ప్రయత్నిస్తాను. నాకు రాజ్య పర్యటనకు సమయమవుతుంది, నేను వెళ్ళాలి
అని చెప్పి రాజు పర్యటనకి వెళ్తాడు. అదే రాజ్యానికి జితేంద్ర అనే తెలివైన మంత్రి ఉన్నాడు. జితేంద్రుడికి రాజ్యంపై మక్కువ ఎక్కువ. ఏదో ఒక పన్నాగం పన్ని ఆ రాజ్యానికి గల అధికారాన్ని మొత్తం జితేంద్రుడు సంపాదించాలని అనుకుంటున్నాడు. అది తెలియని రాజేంద్రుడు జితేంద్రుడిపై నమ్మకం పెట్టుకుంటాడు.
మంత్రివర్య, రాజ్యంలోని ప్రజల సమస్యలు తీర్చడం కోసం రాజ్య పర్యటనకి వెళ్లాల్సుంటుంది. నేను వెళ్ళి వచ్చే వరకు నువ్వు రాజ్య బాధ్యత స్వీకరించు.
అలాగే మహారాజా.
అలా రాజు కొన్ని రోజులు రాజ్య పర్యటనకు వెళ్తాడు. ధర్మేంద్ర రాజ్య పర్యటనలో మునిగిపోతాడు. రాజ్యంలో ఉన్న ప్రజలకు ఏ కష్టం లేకుండా తమకు ఉన్న కష్టాలన్నీ తీరుస్తూ రాజ్యాలు దాటుతూ ముందుకు ప్రయాణమవుతాడు.
నా రాజ్యంలోని ప్రజలు నాకు తెలియకుండా కష్టాలు అనుభవిస్తున్నారు. ఇప్పుడు వారికి సహాయం చేస్తుంటే నాకెంతో తృప్తిగా ఉంది. కానీ వీరికిలా కష్టాలున్నట్టు నాకు తెలియడం లేదేంటి? మంత్రితో చర్చించాలి
అని అనుకుంటూ తన గుర్రంపై అడవి మార్గంలో వెళ్తున్న రాజుకు ఎదురుగా ఒక వృద్ధురాలు స్పృహ కోల్పోయి పడి ఉండడం కనిపిస్తుంది. తనని చూసిన రాజు గుర్రం దిగి ఆ వృద్ధురాలు వద్దకు వెళ్తాడు.
అయ్యో పాపం, ఈ వృద్ధురాలు ఎండకారణంగా స్పృహ కోల్పోయి పడిపోయినట్టుంది. అమ్మా, ఎవరు మీరు? ఇలా స్పృహ కోల్పోయి పడి ఉన్నారు? ఇంత వయసులో మీరు ఇలా అడవిలోకి రావడం అవసరమా?
మీకు చాలా ధన్యవాదాలు బాబూ. ఈ అడవిలో నేను ఇలానే పడి ఉంటే ఏ జంతువో వచ్చి నన్ను తినేసేది. నన్ను కాపాడినందుకు మీకు నేను ఎల్లప్పుడూ రుణపడుంటాను.
ఈ వయసులో నువ్వీ అడవిలో ఏం చేస్తున్నావమ్మా? అది కూడా ఒక్కదానివి.
నాది ఈ పక్కనే ఉన్న కొంగవాహన రాజ్యం. మా రాజ్యంలోని రాజు కుబేరుడు. అతని భార్య కుష్ఠురోగంతో అవస్థలు పడుతోంది. నేను ఆ ఊరిలో వైద్యురాలిని. రాజుగారొచ్చి నన్ను సహాయం కోరారు. తన ఆవేదనను నా ముందు వ్యక్తపరిచారు. నేను ఆ రాజుకి చెప్పాను, నా వృద్ధాప్యం వల్ల నాలో ఓపిక లేదు, వైద్యం చేయడం కుదరదు అని. కాని ఆ రాజు ఆవేదన చూడలేక నా మనసు కరిగిపోయింది. దాంతో వైద్యానికి కావలసిన పసరు ద్రవాన్ని ఇస్తానని మాటిచ్చాను.
చూస్తుంటే నీ ఒంట్లో ఓపిక నశించినట్టుందమ్మా. నీకు ఓపికున్న రోజు అడవికి రావచ్చు కదా.
నేను తయారు చేసే పసరు ద్రవానికి కావలసిన ఒక ప్రత్యేకమైన మొక్క అడవిలో ఉంది. ప్రతి 25 సంవత్సరాలకు ఆ మొక్కకు పువ్వొస్తుంది. ఆ పువ్వు నుంచి వచ్చే ద్రవం ఎంతో ప్రత్యేకమైనది. అది తాగిన ఎవ్వరికైనా ఏ వ్యాధి జబ్బు అనేది జీవితకాలంలో రావు. ఎటువంటి శరీర సమస్య అయినా సరే ఆ ద్రవాన్ని ఒక్కసారి తాగితే చాలు, మనిషి యొక్క ఆయుష్ని పెంచుతుంది. నేనడవిలోకొచ్చినందుకు కారణం ఈ ప్రత్యేకమైన మొక్కకు ఇవాళ పువ్వొస్తుంది. దానికోసమనే ఈ అడవిలోకొచ్చాను. కాని అకస్మాత్తుగా ఇలా స్పృహ కోల్పోయి పడిపోతానని అనుకోలేదు.
అవునా? అడవిలో అంత ప్రత్యేకమైందుందా? ఆహా, అంత ప్రత్యేకమైన పుష్పాన్ని నాకు చూడాలని ఆశ కలుగుతుంది. వృద్ధురాలు ఆ పుష్పాన్ని వర్ణించే విధానమే నన్ను ఆకర్షిస్తోంది. ఆ పుష్పాన్ని ఎలాగైనా చూడాలి
అని అనుకుంటుండగా వృద్ధురాలు, బాబూ, నాకు మీరొక చిన్న సహాయం చేస్తారా?
చెప్పండమ్మా, ఖచ్చితంగా చేస్తాను.
ఆ పుష్పం వద్దకు వెళ్లాలంటే కొన్ని కఠినమైన సంఘటనలను ఎదుర్కోవాల్సుంది. నాకు వయసైపోయింది. ఈ వయసులో నేను అంత సాహసం చెయ్యలేను. నాకు తెలిసి దేవుడు మీ రూపంలో నాకు సహాయం చేయడానికొచ్చాడేమో. ఆ పుష్పాన్ని సంపాదించడానికి నాకు మీరు సహాయం చేస్తారా?
చెట్టుమీద పండు తనని తినమని నా చేతిలో పడ్డట్టుగా ఈ వృద్ధురాలు నేను చూడాలనుకున్న ప్రత్యేకమైన పుష్పాన్ని సంపాదించడానికి నన్నే సహాయం అడుగుతుంది. ఆహా, ఎంత మంచి అవకాశం! అలాగే అమ్మా, నేను మీకు తప్పకుండా సహాయం చేస్తాను.
అలా వృద్ధురాలు ధర్మేంద్ర గుర్రాన్ని ఒక చెట్టుకు కట్టేసి నడుచుకుంటూ అడవి లోపలికి వెళ్తారు. కొంత సమయం ప్రయాణించిన తర్వాత వారిద్దరికీ సుగ్రీవధార అనే నది ఎదురవుతుంది. దాని ప్రవాహం గాలికన్నా వేగంగా ఉంది. బాబూ, మనం ఈ సుగ్రీవధార దాటి అటువైపుగా వెళ్ళాలి
ఏంటి, ఇంత వేగంగా ప్రవహించే నదిని దాటాలా? అది చాలా కష్టమమ్మా, కాని నేను ప్రయత్నించి చూస్తాను
అని చెప్పి రాజు నదిని దాటే ప్రయత్నం చేస్తాడు. ధర్మేంద్రుడు నదిలో దిగుతాడు. నది ప్రవాహం వలన ధర్మేంద్ర ఆ నీరులో కొట్టుకుపోతాడు. అప్పుడు ఒక చెట్టుకొమ్మ సహాయంతో ధర్మేంద్ర అవతల పక్కకు చేరుకుంటాడు. ధర్మేంద్ర ఆ ఒడ్డుకు చేరుకోగానే గాలికంటే వేగంగా ప్రవహించే నదిలో ఏ చలనం ఉండదు. ఆ నీరు శాంతంగా మారతాయి.
ఏంటి ఈ విచిత్రం? మీరు ఇంత శాంతంగా ఎలా మారారు?
మీరు సాధించారు బాబూ. నాకు తెలిసి ఆ ప్రత్యేకమైన పుష్పం పూసింది అని సంకేతం అయ్యుండొచ్చు. మనం వెంటనే వెళ్ళాలి అని చెప్పి వృద్ధురాలు రాజు వద్దకి వస్తుంది నది దాటుకుని. ఇద్దరూ కలిసి ముందుకు వెళ్తారు. అక్కడ ఒక పెద్ద కొండ ఉంటుంది.
అమ్మో, ఎంత పెద్ద కొండ! ఇంకా ఎంతసేపు ప్రయాణించాలమ్మా?
వచ్చేశాం బాబూ. ఇదిగో ఈ కొండ చివరనే ఆ పుష్పం ఉంటుంది. నీవు ఈ కొండ ఎక్కి ఆ పుష్పాన్ని తీసుకొనిరా.
ఏంటి కొండెక్కాలా? అంత సులువుగా చెప్తున్నావేంటమ్మా? అదేదో చెట్టు మీదున్న పండు కోసుకురా అన్నట్టు చెప్తున్నావు.
<laughs> ఇది నీ అపోహ మాత్రమే. నిజానికి ఈ కొండ ఇక్కడ లేదు అన్నట్టుగా నువ్వు ఊహించుకుని కళ్ళు మూసుకొని.
ఏంటి, కళ్ళు మూసుకుని కొండెక్కాలా? పైకి వెళ్తుండగా ఒకవేళ నా కాలు జారితే నా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి.
బాబూ, నేను చెప్పేది నిజమే. ఇది నీ అపోహ మాత్రమే. నా మాట నమ్ము. కళ్ళు మూసుకొని ఈ కొండ ఎక్కు, సులువుగా ఎక్కగలుగుతావు. సరే అని చెప్పి ధర్మేంద్ర కళ్ళు మూసుకుని కొండ ఎక్కే ప్రయత్నం చేస్తాడు. ఆ వృద్ధురాలు చెప్పినట్టుగానే ధర్మేంద్రకు కొండ ఎక్కడం సులువుగా అనిపిస్తుంది. కొండ చివరి వరకు వెళ్లి ధర్మేంద్ర ఆ పుష్పాన్ని కోసుకుని కిందికి వస్తాడు. ఇదే ఆ పుష్పం. నేను వెంటనే వెళ్ళి దీనితో పసరు ద్రవాన్ని చేసి రాజుగారికిచ్చి తన భార్యకున్న కుష్ఠువ్యాధిని నయం చేస్తాను. దాన్ని నాకిలా ఇవ్వు.
ఈ పుష్పంతో ఏ వ్యాధినైనా నయం చేయవచ్చు కదా? నాకొక సమస్యుందమ్మా, దాన్ని మీరు తీర్చగలుగుతారా?
చెప్పండి బాబూ, ఖచ్చితంగా చేస్తాను. నేను ఎవరో తెలియకుండానే నీ ప్రాణాలు లెక్క చేయకుండా నాకు సహాయం చేశావు. నీ రుణం ఎలా అయినా తీర్చుకోగలుగుతానేమో. నీ సమస్యేంటో నాకు వివరించండి
నా పేరు ధర్మేంద్ర. కౌసల్యగిరి అనే రాజ్యానికి నేను రాజును. నా భార్య సూక్ష్మాదేవి. మాకు పెళ్ళై 10 సంవత్సరాలవుతుంది. కాని మాకు సంతాన ప్రాప్తి కలగలేదు. నేను నా భార్య ప్రతిరోజూ చింతిస్తూనే ఉన్నాము. మాత్రలు వాడాము. ఎందరో ఋషులను మహర్షులను కలిశాము. ప్రతి దేవుడికి నా ఆవేదనను వివరించాను. కాని ఏ దేవుడు నన్ను కనికరించలేదు. ఈ పుష్పం ద్వారా నా భార్య గర్భవతయ్యే దారి ఏదైనా ఉందా అమ్మా?
అని రాజు ఎంతో దిగులుగా అడుగుతాడు. దానికి వృద్ధురాలు, నేను మీకు ముందుగానే చెప్పాను కదా బాబూ, ఈ పుష్పంతో ఎటువంటి సమస్యైనా దూరం చేసుకోవచ్చు. నేను ఈ పుష్పం ద్వారా తయారు చేసి పెడతాను. అది మీక్కూడా ఇస్తాను. మీరు రేపు మీ భార్యని తీసుకుని నేను నివసించే గుడిసెకు రండి. అది వినగానే రాజు సంతోషిస్తాడు. అలాగే అని చెప్పి తిరిగి తన రాజ్యానికి తన గుర్రం మీద ప్రయాణం అవుతాడు. అలా ఒకరోజు రాజు తన రాజ్యానికి చేరుకున్నాడు. వెంటనే సూక్ష్మాదేవి వద్దకు వెళ్ళి,
భార్యామణి, నేను నీకోసం ఒక శుభవార్త తెచ్చాను. అది వింటే నీ కాళ్ళీ నేలపై నిలువవు. నీ ముఖంలో సంతోషం ప్రకాశిస్తుంది.
అంత శుభకరమైన వార్తేంటి నాథా? ధర్మేంద్ర తనకు జరిగిన సంఘటనను సూక్ష్మాదేవికి పూర్తిగా వివరిస్తాడు. వారిరువురికి సంతానప్రాప్తి కలుగుతుందని వివరిస్తాడు. అది వినగానే సూక్ష్మాదేవి కళ్లల్లో ఆనందబాష్పాలు వస్తాయి. మీరు చెప్పేది నిజమా నాథా? ఇన్నేళ్ల నా నిరీక్షణకు ఇప్పుడు మీకు పరిష్కారం దొరికిందా? నేను ఆ వృద్ధురాలిని కలవాలనుకుంటున్నాను. ఆ ద్రవాన్ని స్వీకరించాలి.
మనం వెంటనే ప్రయాణమవుదాం దేవి.
ఇదంతా చాటుగా వింటున్న మంత్రి జితేంద్ర
నాకు మంచి అవకాశం లభించేలా ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి ఈ రాజ్యాన్ని దక్కించుకోవాలన్న కోరిక తీరేలా ఉంది. మంచి పన్నాగం పన్ని రాజుని, రాజు భార్యని అక్కడే హతమార్చి ఈ రాజ్యానికి రాజైపోతాను
అని జితేంద్ర తన మనసులో అనుకుని అక్కడి నుంచి వెళతాడు.
ఎవరక్కడా?
చెప్పండి మహారాజా.
నేను సూక్ష్మాదేవి కలిసి కొంగవాహన రాజ్యానికి ప్రయాణమవుతున్నాం. మీరు దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయండి. అలాగే జితేంద్రుడిని మా వద్దకు రమ్మని చెప్పండి.
చిత్తం మహారాజా. చెప్పండి మహారాజా, మీ రాజపర్యటన బాగా జరిగిందా? నన్ను పిలవడానికి గల కారణం?
రాజ్య పర్యటనకి బాగానే జరిగింది. నేను సూక్ష్మాదేవి కలిసి కొంగవాహన రాజ్యానికి వెళుతున్నాము. తిరిగి వచ్చే వరకు నువ్వు ఈ రాజ్యాన్ని పాలించు. ఎవరికి ఏ సహాయం కావాలన్నా సంకోచించకుండా వారి సమస్యను తీర్చు.
అలాగే మహారాజా.
అని చెప్పి ధర్మేంద్ర, సూక్ష్మాదేవి కొంగవాహన రాజ్యానికి ప్రయాణమవుతారు.